అందరికీ నమస్కారం. రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గం పరిధిలోని 10వ డివిజన్లో స్థానిక Telugu Desam party division president, cluster incharge, బిఎల్ఏలు, కో క్లస్టర్లు, ఇతర పార్టీ నాయకులు అందరితో కలిసి ఈ ప్రాంతంలో పర్యటించడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రాంతం మొత్తం కూడా ఎక్కువ శాతం గిరిజనులు నివసించే ప్రాంతం. ఎక్కువ మంది గిరిజనులు నివసించే ఈ ప్రాంతంలో కొన్ని కొన్ని అవసరాలు ఉన్నాయి. కొన్ని కొన్ని ఏరియాల్లో కల్వర్ట్లు దాదాపు 13 కల్వర్ట్లు ఈ ప్రాంతంలో అవసరమైన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు అధికారులందరితో చూసిన తర్వాత ఇవన్నింటినీ కూడా గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళి వీలైనంత త్వరితగతిన ఈ కల్వర్ట్లన్నీ కూడా పూర్తి చేసి ఎక్కడా కూడా ఈ ప్రాంత ప్రజానీకానికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా నారాయణ సార్ గారు ఎంతో ముందు చూపుతో వచ్చేది వర్షాకాలం అని చెప్పి ఆలోచన చేసి 2 మాసాల ముందే నగరంలో మొత్తం కూడా ప్రతి డ్రైను కూడా డీసిల్టేషన్ చేయించి ఎక్కడ కూడా ఎంతలా తుఫాన్ వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఏదైతే చేశాడో, ఇదే కాకుండా భవిష్యత్తులో ఒక్క నెల్లూరు నగర నియోజకవర్గంలోనే 50 కోట్ల రూపాయలతో నగరంలో ఉన్నటువంటి ప్రధాన డ్రైన్లన్నీ కూడా నిర్మించేదానికి టెండర్లు కూడా పూర్తయినాయి. త్వరలోనే అవి కూడా ప్రారంభమవుతాయి. ఇదే కాకుండా అభివృద్ధి పదంలో నెల్లూరు నగర నియోజకవర్గాన్ని, నెల్లూరు సిటీని అన్ని రకాలుగా ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దేదానికి, ఈ రాష్ట్రంలోనే నెల్లూరు కార్పొరేషన్ ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దేదానికి అటు అధికారులతో, స్థానిక నాయకత్వంతో అందరితో సమిష్టిగా డెవలప్ చేసేదానికి నారాయణ సార్ గారు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. మీ అందరికీ తెలుసు, నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ సార్. దాంట్లో ఏమాత్రం గతంలో ఏ విధంగా చేశాడో దానికంటే మిన్నగా అను నిమిషం ఎంతో అమరావతి రాజధాని నిర్మాణంలో బిజీగా ఉన్నప్పటికీ తనకి ఓట్లేసి నెల్లూరు నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ లేని అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలకు తన వంతు చేయాలని చెప్పి అనేక రకాలుగా పనిచేస్తున్నటువంటి నారాయణ సార్ గారికి మీ అందరి ఆశీస్సులు అందించాలని చెప్పి, వారు మరింతగా కృషి చేసేదానికి, కష్టపడి పనిచేసేదానికి అన్ని రకాల భగవంతుడు తోడుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.